జీవితం అంటేనే struggle. I absolutely agree this point. కానీ ఒకసారి మనిషి సక్సెస్ అయిన తర్వాత మేము ఈ పనులు చేసి సక్సెస్ అయినాము అని కనుక ఎవరన్నా చెప్పిండ్రు అనుకోండి, వినే వాళ్ళకి కష్టపడే వాళ్ళకి ఎట్లా ఉంటుందంటే, చాలు చాలేమమ్మ బాగానే చెప్పినావు, సక్సెస్ అయిన తర్వాత ఒడ్డుకు చేరిన తర్వాత నీతులు ఎంతమంది అయినా చెప్తారు అని అంటారనమాట. ఎందుకంటే ఆ క్షణంలో ఉన్న బాధలో ఇవన్నీ వినాలని కూడా అనిపించదు. అయితే సోషల్ మీడియా పుణ్యమా అని మంచిగా మనము కష్టపడే జర్నీని కూడా షేర్ చేసే ఒక భాగ్యం అయితే యూట్యూబ్ ద్వారా దక్కింది అని అయితే నేను అనుకుంటున్నా. సో మీ అందరికీ తెలిసిన విషయమే, రీసెంట్గా మేము ఫామ్ హౌస్ కోసం అని చెప్పేసి ల్యాండ్ తీసుకున్నాము. సో దాంట్లో కన్స్ట్రక్షన్స్ అన్నీ కూడా జరుగుతున్నాయి అన్నమాట. సో ప్రతి విషయాన్ని అర్జెంట్ ఏంటిది, ఇంపార్టెంట్ ఏంటిది అని చెప్పేసి డివైడ్ చేసి మరీ టైంని స్పెండ్ చేసే నాకు అసలు దేనికి ఫస్ట్ ప్రయారిటీ ఇవ్వాలి నేను ఇప్పుడు అనే కన్ఫ్యూషన్కి వచ్చే ఒక పరిస్థితి వచ్చింది. ఏంటిది అంటే మేము యానిమల్స్ కోసం అని చెప్పేసి యానిమల్స్ ఫీడ్కి సంబంధించిన మక్కలు, అట్లానే కందగడ్డ, తపియోక ఇట్లాంటివన్నీ కూడా వేసినాం. అయితే ఇవన్నీ కూడా ఆర్గానిక్గానే పండించాలి అనేది నా ఆలోచన. అంత మొండిగా ఎందుకు అట్లా ఆలోచించడము, యానిమల్స్కి ఇచ్చేదే కదా, మీరు మందులు కొట్టచ్చు కదా అని అనుకుంటారు కావచ్చు. ఇది ఈ రోజు కోసం నేను చేసే ప్రయత్నం కాదు. ఒక ఐదేళ్ల తర్వాత నా భూమి మొత్తం కూడా ఆర్గానిక్గానే ప్రకృతి వ్యవసాయంతోనే పండించే విధంగా ఉండాలి అనేది నా ఆలోచన అన్నమాట. సో లాంగ్ టర్మ్కి ఆలోచించి చేసే ప్రయత్నం ఇది. సో ఎవరైనా సరే ప్రయత్నం అనేది మొదలుపెట్టి స్టార్టింగ్లోనే ఏంటిదంటే కొంచెం మనకు మనం అనుకున్న ఫలితాలు కనిపించకపోయేసరికి డిసప్పాయింట్ అయిపోయి డీమోటివేట్ అయిపోయి దారిని మళ్ళించేసి చేంజ్ అయిపోతారు అన్నమాట. సో నేను మాత్రం అట్లా అవ్వాలని అనుకోవట్లేదు. మొండిగా నిలబడి ఇది సాధించి తీరాలి అనేదే నా ప్రయత్నము. సో ఆ ప్రయత్నంలో నేను పుల్ల మజ్జిగ కానివ్వండి, జీవామృతం కానివ్వండి, ఇవన్నీ కూడా స్ప్రే చేసుకోవడము పదిహేను రోజులకు ఒకసారి ఇవన్నీ కూడా చేస్తాను నేను. చేసినా సరే ఎందుకో ఆ తగిన ఫలితాలు అనేవి నాకు కనిపించట్లేదు. అంటే ప్రతి మనిషి డీమోటివేట్ అయిపోయే విధంగా ఏవైతే విషయాలు జరుగుతాయో నా విషయంలో కూడా అవే జరుగుతున్నాయి. ఫస్ట్ ఫిఫ్టీన్ డేస్లో ఒక ట్వంటీ డేస్లో మొక్క పర్వాలేదు, బాగానే ఉంది, బాగానే ఎదుగుతుంది అన్నట్టుగా వచ్చింది. కానీ ఒక టూ డేస్ తర్వాత చూసేసరికి మొక్క కలర్ మొత్తం కూడా మన అల్లనేరేడు పండు రంగులో మారిపోయింది అన్నట్టు. సో ఇది ఇట్లా ఎందుకు జరిగింది అని చెప్పి నేను సెర్చ్ చేసి చూస్తే దానికి కావాల్సిన మినరల్స్ అంటే నత్రజని కానివ్వండి, ఫాస్ఫరస్ కానివ్వండి, ఇవన్నీ కూడా తక్కువ ఉండడం వల్ల ఇట్లా జరుగుతుందని తెలిసింది. సరే, దానికి సంబంధించింది ఏదో ఒకటి చేద్దాంలే అనుకునేసరికి మా పిల్లలకి ఫ్యాట్ మమ్స్ వచ్చినాయి. మొత్తం పెద్దోడికైతే గొంతు మొత్తం కూడా వాసిపోయింది. వాని నొప్పి ఎంత ఘోరంగా అంటే ఎంత ఘోరంగా సఫర్ అవుతున్నాడు అంటే, ఒకవైపేమో మొక్కలు మొత్తం నీలి రంగులోకి వచ్చేసినాయి. ఇప్పుడు పిల్లల స్కూల్ టైమింగ్స్ కూడా మారిపోయినాయి. ఇంతకుముందు టెన్ ఓ క్లాక్ ఉండేది, ఇప్పుడేమో నైన్ ఓ క్లాక్కే చేసేసాను అన్నట్టు. అంటే వింటర్లో టెన్ ఓ క్లాక్కి ఉండేది, ఇప్పుడు మనకు ఫెబ్ ఫస్ట్ సెకండ్ నుంచి నైన్ ఓ క్లాక్కి చేసేసారు అనమాట టైమింగ్స్. ఒకవైపు ఏమో మొక్కలు అట్లా ఉన్నాయి, పిల్లలు ఇట్లా ఉన్నారు, టైమింగ్స్ చేంజ్ అయిపోయినాయి. జోమన్ సార్ ఏమో కంప్లీట్గా ఫామ్ మీద కాన్సన్ట్రేట్ చేయాలి కాబట్టి ఫామ్లోనే ఉంటారు, పిల్లల్ని స్కూల్కి వదిలేయాలన్నా కూడా ఇవన్నీ కూడా ఒక్కటేసారి ఎట్ ఏ టైం వచ్చినాయి. ఇక్కడ చూడండి, నా కొడుకు అసలు నోరు కూడా తెరవడం రావట్లేదు అన్నం తినడానికి, అంత ఘోరంగా సఫర్ అవుతున్నారు. అంటే ఒకవైపు కెరియర్, ఒకవైపు మనం డ్రీమ్ అనుకున్నది సాధించడానికి వాటిలో జరిగే కన్స్ట్రక్షన్స్ అవన్నీ చూసుకోవడం, ఒకవైపు పిల్లల్ని చూసుకోవడం, కెరియర్ని హ్యాండిల్ చేయడం, ఇవన్నీ కూడా ఎట్ ఏ టైం చేసేటప్పుడు అసలు ఎంత లైఫ్ టఫ్గా ఉంటుంది అంటే, ఇవన్నీ అసలు నేను మేనేజ్ చెయ్యగలనా అని కూడా సమ్టైమ్స్ అనిపిస్తుంది. చాలా డీమోటివేటింగ్గా అనిపిస్తుంది, రెస్ట్లెస్గా అనిపిస్తుంది, అనుకున్నవి అనుకున్నట్టుగా ఎందుకు జరగట్లేదు అని అనిపిస్తుంది. ఇవన్నీ కూడా జీవితంలో ఉండే విషయాలే. అయినా సరే వీటన్నింటిని కూడా ఎదుర్కొని మనం నిలబడి అనుకున్నది అనుకున్నట్టుగా సాధించేంత వరకు ప్రయత్నం చెయ్యడమే జీవితం. అదేదో సినిమాలో చెప్పినట్టుగా life is a race, you have to run faster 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 అన్నట్టు జీవితం అంటేనే ఒక పరుగు పందెం, పరిగెత్తుతానే ఉండాలి, గెలిసేంత వరకు పరిగెత్తుతానే ఉండాలి. సో నా జీవితంలో ఈ టైమ్ ఆఫ్ పీరియడ్ అనేది నిజంగా ఒక పెద్ద రన్నింగ్ రేస్ లాగానే అనిపిస్తుంది నాకైతే. ఇప్పటికీ కూడా నేను ఫామ్కి వెళ్ళి వచ్చిన ఒకవైపు వంట చేస్తాను, నా కుక్కర్ విజిలు కొడుతుంది, నేను ఒకవైపు ఈ వీడియోకి వాయిస్ రికార్డు చేస్తాను అన్నమాట. సో ఇవన్నీ కూడా ఏంది అంటే సక్సెస్ అయిపోయిన తర్వాత మనం చెప్పినామంటే అసలు వీళ్ళు చెప్పేది అసలు నిజమేనా, ఏమో తీయి, అసలు ఇంత పెద్ద జర్నీని అంత ఈజీగా ఈ చిన్న చిన్న టిప్స్తోనో లేకపోతే చిన్న చిన్న విషయాలతోనో అట్లెట్లా సాధించుతారు వీళ్ళు, వీళ్ళు ఏదో మాయ చేసి ఉంటారు, వీళ్ళు ఏదో మోసం చేసి ఉంటారు, వీళ్ళు ఏదో కథలు పడి ఉంటారు అనే అనిపిస్తుంది. సో జీవితం అంటే ఇంతే, ఇట్లానే ఉంటుంది. కానీ ఇవన్నీ కూడా మనం ఫేస్ చేసి వన్ ఫైన్ డే సక్సెస్ అయ్యి నిలబడ్డ రోజు ఆ రోజు అందరికీ కూడా మన సక్సెస్ కనిపిస్తుంది, అందరూ కూడా మనల్ని అప్రిషియేట్ చేస్తారు. కానీ అలాంటి ఒక రోజు రావాలి అంటే మాత్రం ఇవన్నీ కూడా మనం ఫేస్ చేయాల్సిందే. డీమోటివేట్ అయిపోవడం, డిప్రెషన్లోకి వెళ్ళిపోవడము, మనం అనుకున్న సత్ఫలితాలు స్టార్టింగ్లో మనకు కనబడకపోవడము, ఇవన్నీ కూడా జరుగుతాయి. ఇప్పుడైతే నిజంగా అసలు పంట పొలం చూస్తే నాకైతే ఏడుపు వస్తుంది. నిజంగా ఒక్కొక్కసారి కన్ఫ్యూషన్ కూడా వస్తుంది. ఏంటిదంటే నిజంగా మనము ఈ ప్రకృతి వ్యవసాయమే చెయ్యాలి అని నేను తీసుకున్న నిర్ణయం కరెక్టేనా అనే అనుమానం కూడా నాకు వస్తుంది. అసలు అది కరెక్టేనా? ఒక్కొక్క అందరూ అంటున్నారు మందు కొట్టాలమ్మా, మందు కొట్టాలి, మందు కొడితేనే పెరుగుతాయి, లేకపోతే పెరగవు అని. అంటే మొండిగా నేను నిలబడ్డప్పుడు అమ్మో అందరూ మందు కొట్టాలని అంటున్నారు, నేనేమో కొట్టట్లేదు, లాస్ట్కు పోతే మళ్ళీ అసలు ఏం చేతికి రాకపోతే నన్ను అందరూ ఒక పిచ్చిదాని లెక్క గిట్లా చూస్తారా, మేము ఆ రోజే చెప్పినాం మందు కొట్టమని, ఈమెనేమో మందు కొట్టలేదు, మందు కొట్టకుండా ఏదో పెద్ద పోకడకు పోయి ఏదో పీకుతా అని చెప్పి అన్నది, కానీ ఏం పీకింది అని నన్ను హేళన చేస్తారేమో. అంటే ఫియర్ ఆఫ్ ఫెయిల్యూర్ అట్లా జరుగుతుందేమో అనే కన్ఫ్యూషన్స్ కూడా నాకు వస్తున్నాయి. అట్లా వచ్చినప్పుడల్లా బాగా డీమోటివేటింగ్గా అనిపిస్తుంది. అయినా సరే అట్లాంటి సిచ్యువేషన్స్ వచ్చినా సరే మనం తట్టుకొని నిలబడి ఏదో ఒకటి సాధించడం అనేదే గొప్పతనం. అట్లా చేసినప్పుడే నలుగురికి కనిపిస్తాం మనం, దాన్నే సక్సెస్ అని అంటారేమో. సో ఆ సక్సెస్ రావాలంటే ఖచ్చితంగా మనము ఈ అప్స్ అండ్ డౌన్స్ అన్నింటికి కూడా అవ అన్నింటిని కూడా తట్టుకొని నిలబడడం అనేది ఒక్కటే నా జీవితంలో నేను నేర్చుకున్నా. సో ఈ వీడియో చూసే వాళ్ళకి ఇది ఒక ఇన్స్పిరేషన్గా ఉంటుంది అని నేను అనుకుంటున్నా. డెఫినెట్లీ ముందు ముందు మరి ఈ ప్రకృతి వ్యవసాయంలోనే నేను ఏమేం చేసినా ఎట్లా చేసినా అనేదంతా కూడా, అంతేకాకుండా ప్రకృతికి దగ్గరగా మనం లైఫ్ లీడ్ చేసినప్పుడు ఎంత పీస్ఫుల్గా ఉంటుంది లైఫ్, ఎంత బాగుంటుంది లైఫ్ అనేదంతా కూడా చాలా విషయాలు నేను ఈ ఛానల్లో షేర్ చేసుకోబోతున్నా. ఒకవేళ మీరు కూడా ప్రకృతికి దగ్గరగా ఉండి లైఫ్ లీడ్ చేయాలనుకునే వ్యక్తి కనుక అయితే, ఇండిపెండెంట్గా జీవితంలో ఏదైనా ఒకటి సాధించాలి అని చెప్పి ఆశపడే ఒక వ్యక్తి కనుక అయితే ఈ ఛానల్లో వచ్చే వీడియోస్ అన్నీ కూడా మీకు చాలా అంటే చాలా యూజ్ అవుతాయి. సో ముందు ముందు రాబోయే వీడియోస్లలో మనం మళ్ళీ కలుసుకుందాం.